శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. షోడశో అధ్యాయః. దైవాసుర సంపద్విభాగ యోగః. గడచిన 3 అధ్యాయములలో 13, 14, 15 అధ్యాయములలో సంసర్గరహితుడు మరియు సంసర్గ సహితుడు అయిన ప్రకృతి పురుషుల యథార్థ స్వరూపము వర్ణింపబడినది. ఆ సంసర్గమునకు వియోగమునకు గుణసంగము, గుణసంగము లేకపోవుట కారణమని, ప్రకృతి పురుషులు భగవంతుని విభూతులనియు, భగవంతుడు తన విభూతులైన అచేతనము కంటే బద్ధ ముక్త రూపమున ఉన్న చిద్వస్తువు కంటే, అంటే జీవాత్మ కంటే అవ్యయత్వము, సర్వమును వ్యాపించియుండుట, సమస్తమును భరించుట, సమస్తమునకు స్వామిగా ఉండుట అను స్వభావముల చేత భిన్నుడని, అతడు పురుషోత్తముడని అతని యథార్థ స్వరూపమును వర్ణించెను. ఇంతవరకు పేర్కొన్న అభిప్రాయమును దృఢపరచుటకు శాస్త్రము అత్యావశ్యకము అని చెప్పుటకు ముందు శాస్త్రమునకు లోబడి ప్రవర్తించువారు దేవతలని, తద్విరుద్ధముగా ప్రవర్తించువారు అసురులని పరమాత్మ విభజించుచున్నారు. అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునం దయాభూతేష్వలోలుప్తం మార్ధవం హ్రీరచాపలం. భారత, అర్జున, అభయము, సత్వసంశుద్ధి, జ్ఞానయోగ వ్యవస్థితి, దానము, దమము, స్వాధ్యాయము, తపస్సు, ఆర్జవము, అహింస, సత్యము, కోపపడకుండుట, త్యాగము, శాంతి, అపైశునము, సర్వప్రాణులయందు దయ కలిగియుండుట, ఆలోలుపత, మృదు స్వభావము, సిగ్గుపడుట, చాపల్యము లేకుండుట, తేజస్సు, క్షమ, ధృతి, శౌచము, ద్రోహము చేయకుండుట, అతి గర్వము లేకుండుట అనుగుణములన్నీయు దైవ సంపద కలవానికి ఉండును.
ఇష్టమైనది కలుగకుండుట, అనిష్టము కలుగుట వలన దుఃఖము కలుగును. అట్టి దుఃఖము వలన భయము కలుగును. అట్టి భయము లేకుండుటయే అభయము. మనస్సు సత్వమున ఉన్నందువల్ల రజస్తమో గుణములు లేకుండుట సత్వ సంశుద్ధి. జ్ఞానయోగ వ్యవస్థితి అనగా ప్రకృతి సంసర్గము లేని ఆత్మ స్వరూపమును తెలుసుకొనుటకు ప్రయత్నించుట. న్యాయముగా సంపాదించిన ధనమును యోగ్యుడైన వానికిచ్చుటయే దానము. దమమనగా మనస్సును విషయాభిముఖము కావింపకుండా ఉండుట. యజ్ఞమనగా ఫలితమును కోరక భగవదారాధనాదులను అనుష్ఠించుట. వేదము విభూతులతో నుండు భగవత్ స్వరూపమును అతనిని ఆరాధించు విధానమును తెలుపు వేదమును అభ్యసించుటయే స్వాధ్యాయము. భగవంతుని సంతోషపెట్టు ద్వాదశ్యుపవాస వ్రతము మొదలగు వ్రతములను అనుష్ఠించుటయే తపస్సు. ఇతరులతో వ్యవహరించినప్పుడు త్రికరణ అనగా మనో, వాక్, కర్మ శుద్ధి కలిగి ఉండుటయే ఆర్జవము. అట్లే ఇతరులను పీడింపకపోవుటయే అహింస. ప్రాణిహితముగా తాను చూచిన దాన్ని విన్నదాన్ని యథాతథముగా చెప్పుట సత్యము. ఇతరులకు కష్టము కలిగించు మనస్తత్వము లేకుండుట అక్రోధము. ఇంద్రియములు విషయముల వైపు పోకుండా చేయు ప్రయత్నమే శాంతి. ఇతరులకు హాని కలిగించు మాటలు మాట్లాడకుండుట అపైశూన్యము. సమస్త ప్రాణుల దుఃఖమును చూచి సహింపలేకపోవుట దయ. విషయములందు స్పృహ చూపకుండుట ఆలోలుపత. కఠిన స్వభావము లేకపోవుట మార్ధవము. చెడు పనులు చేయుటయందు సిగ్గుపడుటయే హ్రీ. ఆసక్తిని కలిగించు విషయములందు స్థిరమైన భావము కలిగియుండుటయే అచాపలము. ఇదే విధముగా దుష్టులు తిరస్కరించునప్పుడు సమర్థముగా ఎదుర్కొనుట తేజస్సు.
ఇతరులు తనకు బాధ కలిగించినను వారి యందు కోపము మొదలైన ఎట్టి మనోవికారములు చూపకుండుట క్షమ. గొప్ప ఆపద సంభవించినప్పుడు చేయవలసిన కర్తవ్యమును నిశ్చయించు శక్తియే ధైర్యం. ఇంద్రియములు శాస్త్రోక్తమైన కర్మలు చేయుటకు యోగ్యమగునట్లు చేయుట శౌచం. ఇతరుల స్వాతంత్ర్యమున జోక్యము చేసుకొనకుండుట అద్రోహము. పెద్దల ముందు గర్వమును ప్రదర్శింపక ఉండుట నాతిమానిత. ఈ గుణములు దైవీ సంపద కలవానికి ఉండును. భగవంతుని ఆజ్ఞకు తగినట్లు ప్రవర్తించువారు దేవతలు. వారి సంపదయే దైవీ సంపద అనగా భగవదాజ్ఞననుసరించి నడుచుకుని వారికి పైన పేర్కొన్న గుణములుండునని భావము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామాను.